హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నా వీడియోస్ కానీ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని చూ చూడండి. ఇంకా మార్నింగ్ అయితే లేసేసాను, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇంటి ముందర కూడా ఊడ్చేసి నీళ్ళు చల్లి ముగ్గు వేసేసుకొని దీపం పెట్టేసుకొని ఇంట్లో పనులన్నీ కూడా ఆల్మోస్ట్ అయిపోయాయి. వంట మాత్రం ఉంది. ఈరోజు స్పెషల్ వచ్చేసి టమాటా చట్నీ అండి. మా సైడ్ ఎలా చేసుకుంటాం అనేది అయితే నేను చేశాను. మీకు ఇష్టం వచ్చి ఇష్టం ఉంటే ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది, ఎలా వచ్చింది, ఏంటి అనేది అయితే కామెంట్ చేయండి. కంటిన్యూ అవుతుంది బ్లాగ్, చూస్తూ ఉండండి.
అండి, welcome back to my channel Pulasrivanivlogs. ఈరోజు వచ్చేసి టమాటా చట్నీ చేశాను. సింపుల్గా ఇంకా వేడి వేడి రైస్లోకి అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా మా పాపను తీసుకురావడానికి అయితే ఇంకా టైం ఉంది. సో పనులన్నీ అయితే ఎప్పుడో మార్నింగే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఇప్పుడు చట్నీ అయితే చల్లారిన తర్వాత మిక్సీ చేసేసుకొని పోపు పెట్టుకునేస్తే అయిపోతుంది. ఇంకా రైస్ అనేది మా హస్బెండ్ వచ్చే ముందు పెడతాను, ఎందుకంటే వేడి అన్నంలోకి తింటే బాగుంటుందన్నమాట. అందుకనేసి ఇంతే అండి. నా వీడియోస్ కానీ నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు.
సింపుల్గా టమాటా చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇది నాకు తెలిసి మేబీ ఎవరు దేంట్లోకి తింటారో నాకు తెలియదు, కానీ మేమైతే రైస్లోకి ఎక్కువగా తింటాము. చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడి వేడి రైస్ చేసుకొని దాంట్లోకి ఇప్పుడు నేను చెప్పినట్టు ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా బాగా యమ్మీగా, టేస్టీగా, సూపర్గా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారనమాట మీరు. ఇంకా సింపుల్గా ఎక్కువ టైం కూడా పట్టదు. ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకొని టమాటా, ఇంకా పచ్చిమిర్చి, చింతపండు, సాల్ట్, వెల్లుల్లిపాయ ఇవన్నీ వేసేసి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ పక్కన వచ్చేసి నేను క్యాబేజీ పికిల్ చేద్దామనేసి హాట్ వాటర్ పెట్టి దాంట్లో సాల్ట్ ఇంకా పసుపు అయితే వేసి ఇంకా వాటిల్లో అయితే వేసేసాను. వేసేసి ఇంకా పక్కన జాలి గంటలోకి వేసేసుకొని
వద్దు నడు చెల్లి కొంచెమే పా. ఏంటిది ఇప్పుడే తుడిచినా అప్పుడే ఇంతగానో మీరు.
ఎల్లు.
చిన్నది బుచ్చి పుచ్చుకు బుచ్చి.